ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూన్ 4వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు ఈ యొక్క Simha rasi వ్యక్తులకి. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. ఏ విధంగా ఉంటాయి? ఈరోజు దినఫలాల ప్రకారం మీరు ఊహించని సమాచారం అందుతుంది. జాగ్రత్తగా ఉండాల్సిన అంశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అయితే Simha rasi వారు ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలను పొందుకోబోతున్నారు, ఎటువంటి ఊహించని సమాచారం వీరికి అందుతుంది, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీకున్నటువంటి సమస్యలను అధిగమించడానికి మీరు చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Simha rasi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే ఏదైనా సాధించాలి అనే తపన వీరిలో అధికంగా ఉంటుంది. ఈ తపన కారణంగా కొన్ని సందర్భాల్లో సుఖ జీవనానికి కూడా దూరమవుతారు. వ్యక్తిగత ప్రతిష్టకు కూడా వీరు ప్రాధాన్యతను ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా మంచి పేరు ప్రఖ్యాతలు కూడా వీరు సంపాదించుకుంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ 2025వ సంవత్సరం జూన్ 4వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు ఈ యొక్క Simha rasi వ్యక్తులకి చూస్తే కనుక ఈరోజు దినఫలాల ప్రకారం మీరు ఊహించని ఒక సమాచారాన్ని మీరు అందుకోబోతున్నారు. అంటే అది మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించింది కావచ్చు, లేదా మీ కుటుంబ సభ్యులకి సంబంధించింది కావచ్చు. మీరు ఎక్స్పెక్ట్ చేయనటువంటి ఒక సమాచారాన్ని, అంటే ఒక ఇన్ఫర్మేషన్ని మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. అది ఒక రకంగా చెప్పాలంటే మీకు గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు.
అంటే మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించి లేదా ఆర్థికపరమైన అంశాలకు సంబంధించింది లేదా కుటుంబ సభ్యులకి సంబంధించింది ఒక శుభవార్తకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని మీరు ఈరోజు రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మిగిలిన అంశాలు మిశ్రమంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం నూతన వ్యక్తులతో పరిచయాన్ని అయితే పెంచుకుంటారు. చాలా కాలం నుండి ఆ వ్యక్తులు మీతో మాట్లాడాలని అనుకుంటున్నారు, కానీ మీరు వారితో మాట్లాడటం లేదు. వారిని మీరు కనీసం గమనించటం కూడా లేదు. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులై ఉండొచ్చు, పనిచేసే చోట కావచ్చు. వారు మిమ్మల్ని చాలా కాలంగా గమనిస్తున్నారు, మీతో ఫ్రెండ్షిప్ చేయాలి అనుకుంటున్నారు, కానీ మీరు వారిని గమనించలేకపోయారు. ఈ రోజు వారితో సఖ్యతగా మాట్లాడతారు, వారితో పరిచయాన్ని పెంచుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ యొక్క సింహరాశి వారు వ్యాపారపరమైన అంశాల్లో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలైతే తీసుకోబోతున్నారు. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి ఈ రోజు సమయం బాగా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. భాగస్వామ్య వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. అలాగే ఇదివరకు మీ మధ్య ఏవైనా విభేదాలు ఉన్నట్లయితే వాటిని పరిష్కరించుకునే అవకాశం కూడా మీకు గోచరిస్తుంది. అలాగే సింహరాశికి చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులకి సమయం చాలా అనుకూలంగా ఉంది. పరీక్షలకు సిద్ధపడుతున్న వారు చాలా మంచిగా పరీక్షలను రాసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి కాస్త ఊరట లభించబోతోంది. అలాగే కుటుంబ సభ్యుల్లో ఒకరితో కానీ బంధువుల్లో ఒకరితో కానీ గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో మాత్రం సింహరాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. రాజకీయ నాయకులకి మిశ్రమమైన ఫలితాలు ఉన్నాయి. వ్యవసాయదారులకి చాలా వరకు అనుకూలత ఉన్నప్పటికీ కొన్ని చిన్న చిన్న ఒడిదుడుకులు కనిపిస్తున్నాయి. అలాగే కుల వృత్తులు చేసుకుంటున్న వారు ఈరోజు కొన్ని సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మిశ్రమమైన ఫలితాలను మీరు చూడబోతున్నారు. హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా పఠించండి. శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.